Welcome to our channel Kids World. ఈరోజు కథ తెల్లని జింక. ఒక అడవిలో కొన్ని జింకలు కలిసిమెలిసి జీవిస్తూ ఉండేది. అన్నీ ఒకేలాగా ముదురు రంగుల మెరుస్తుండేవి. కాని ఒక్కరోజు ఒక తెల్ల జింక వాళ్ల గుంపు దగ్గరికి వచ్చింది. అది తెల్లగా మెరిసిపోతూ చుట్టుపక్కల ఉన్న అందరి దృష్టిని ఆకర్షించింది. మొదట అందరూ ఆశ్చర్యపడి, ఇది భిన్నంగా ఎందుకు ఉంది అని అనుకున్నారు. చివరికి దానిని గుంపులోకి తీసుకోలేదు. ఆ తెల్ల జింక అక్కడ నుండి వెళ్లిపోయి ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉండేది. ఒకరోజు వేటగాళ్లు అడవిలోకి వచ్చారు. వారు ఎలాగైనా జింకలన్నిటినీ వేటాడాలని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు తెల్ల జింక చాటు నుండి వింటుంది. వారు జింకలన్నిటికీ ఆహారం వేశారు. అవి తినటానికి వచ్చి వాళ్లు వేసిన పెద్ద వలలో చిక్కిపోయాయి. జింకలన్నిటికీ ఎలా బయటపడాలో అర్థం కాలేదు. అప్పుడు ఆ తెల్ల జింక అక్కడికి వచ్చి తన ప్రతిభతో దారి చూపించింది. చిన్న రంధ్రం నుంచి బయటకు వచ్చింది. చివరికి అన్ని జింకలు సురక్షితంగా బయటకు వచ్చాయి. జింకలన్నీ కృతజ్ఞతతో తెల్ల జింకని వాళ్ల గుంపులోకి చేర్చుకున్నాయి. నీతి: అసలు గొప్పతనం అనేది మన రూపంలో ఉండదు, మన తెలివి మరియు ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం. Please subscribe to our channel Kids World.